ఈ సమాజంలో పుట్టినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి ఎలా పుట్టినమన్నది కాదు, ఎలా చచ్చినమన్నది ముఖ్యమని అనుకుంటూ ఉంటాడు కదా. అదే పుట్టినందుకు గాను ఈ సమాజానికి తన వంతుగా తను ఏదో ఒక రూపంలో సేవలు కానీ ఒక మంచి పని చేసి వెళ్ళిపోయినందుకు సంతోషపడతాడు. అలాంటి పని చేసిన వాడే మన ఆర్ఎస్ఐ కుబీర్ మండల కుబీర్ గ్రామానికి చెందిన గోరేకర్ మారుతి సార్. ఎస్, తన వంతుగా ఈ సమాజంలో పోలీస్ డిపార్ట్మెంట్లో చురుకైన పాత్ర పోషించి ఈ సమాజాన్ని ముందుకు తీసుకెళ్లడానికి తన వంతుగా కృషి చేసినటువంటి ఆఫీసర్ మన గోరేకర్ మారుతి గారు. ఆర్ఎస్ఐగా ఆదిలాబాద్లో ఉన్నటువంటి A R head quarters police head quarter ఆదిలాబాద్లో తన వంతు విధులు నిర్వహిస్తూ ఈ సమాజాన్ని మంచి మార్గంలో తీసుకెళ్లడానికి ప్రయత్నం చేసినటువంటి ఆఫీసర్ ఈరోజు మన నుండి దూరంగా వెళ్ళిపోయారు. ఈరోజు మార్నింగ్ డ్యూటీలో ఉండగా హఠాత్ మరణము చెందడం జరిగిందన్నమాట. మార్నింగ్ మార్నింగ్ వాకింగ్కి వెళ్తుంటే గుండెపోటుతో ఈరోజు అక్కడికక్కడే మరణించడం జరిగింది. ఇతని మరణము యావత్ ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంటుకు తీరని లోటు. ఎన్నో సేవలు అందించినందుకు గాను అక్కడ ప్రభుత్వం తరపున ప్రభుత్వ లాంఛనీయాలతో అక్కడ పోలీస్ గౌరవ వందనంతో అతని యొక్క అంతిమ యాత్ర చేయడం జరిగింది.
వృత్తిగా సలామీ శస్త్ర.
एक दो तीन एक दो तीन एक.
వృత్తిగా శస్త్ర.
एक.
One two three four five six seven eight nine ten. Ready up. One two three four five six seven eight nine ten. Ready up. One two three four five six seven eight nine ten. Ready up.
అందరు సెలెక్ట్.
बाएं कंधे पर एक गोली पेश कर। Ready up down. एक गोली भर। दाहिने कंधे पर एक गोली पेश कर। Ready up down. एक गोली भर। बाएं कंधे पर एक गोली पेश कर। Ready up down. खाली कर। गार्ड बाजू चल।
एक दो तीन एक दो तीन एक।
ठीक है। गार्ड कंधे शस्त्र।
एक दो तीन एक दो तीन एक।
गार्ड दैनिक मुठ।
दर्शन।